Hello everyone, welcome back to my channel. నేను మీ shahida. ఈరోజు ఒక మంచి స్వీట్తో వచ్చేసానండి. రవ్వ కేసరి లేదా రవ్వ హల్వా అని అంటారు ఈ స్వీట్ని అయితే. సింపుల్గా చూపిస్తా చూసేయండి. ముందుకైతే ఒక గిన్నె పెట్టుకొని నాలుగైదు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత అందులో బాదం వేసి కాస్త వేయించి, అందులోనే జీడిపప్పు కూడా వేసి వేయించి, కిస్మిస్ కూడా వేసి వేయించుకొని ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఏమి లేకపోతే కొబ్బరి వేసి వేయించి పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను కూడా వేసి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. రంగు చేంజ్ అవ్వాలి, మంచి వాసన రావాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే అదే గిన్నెలో ఒక హాఫ్ లీటర్ దాకా పాలైతే వేసుకోండి. మీరు ఏ పాలు తీసుకున్నా పర్లేదు. ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ అయితే వేసుకోండి. మొత్తం పాలు తీసుకున్నా పర్లేదు. నేనైతే హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ నీళ్ళు అయితే తీసుకున్నానండి. మొత్తం పాలే వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. పాలనైతే మరగనివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చి ఉడుకుతున్నప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న రవానైతే వేసి కలుపుకోండి. వేసుకుంటూ కలుపుకోండి, లేకుంటే గడ్డలు కడుతుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే కలుపుకుంటూ ఉడికించారంటే థిక్నెస్ వస్తుందండి, చిక్కబడుతుంది. రవ్వ ఉడికిన తర్వాత ఇందులోకి పంచదార వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా పంచదార వేసుకోవాలి, స్వీట్కి తగ్గట్టు. మీరు ఎక్కువ స్వీట్ తింటారనుకుంటే ఇంకా కాస్త వేసుకోండి. పంచదార వేసిన తర్వాత ఇది కాస్త పలచబడుతుందండి. ఇది మళ్ళీ థిక్నెస్ రావాలి, అప్పటిదాకా ఉడికించుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే కాస్త థిక్నెస్ వస్తుంది చూడండి. ఇప్పుడైతే ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకుందాం. నేనైతే ఇందులో నుంచి కాస్త పక్కన అయితే తీసి పెట్టానండి. అది ఏం చేశానో తర్వాత చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో ఉంటే స్టవ్ కట్టేసుకోండి చాలండి. చల్లారితే ఇంకా కట్టి గట్టి పడుతుంది. ఇందులో ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోండి. ఇందాక కాస్త తీసి నేను పక్కన పెట్టినా అన్నా కదా, పంచదార వేయకముందు అయితే కాస్త తీసినానండి. ఇందులోకైతే బెల్లం వేసి ఉడికించుకుందాం. ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకొని కాస్త దీనికి తగ్గట్టు బెల్లం అయితే వేసుకొని ఉడికించుకుందాం. బెల్లం కరిగి కాస్త లూజ్ అవుతుంది. ఇది ఒక టూ మినిట్స్ ఉడికించారంటే సరిపోతుంది. బెల్లం వేసుకొని చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇన్ కేస్ మీకు కలర్ కావాలంటే ఆరెంజ్ కలర్ కలుపుకుంటే కేసర్ అవుతుంది. తర్వాత ఇది కూడా బెల్లంతో రెడీ అయిపోయింది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే రెండు చూసేయండి. చాలా సింపుల్గా ఎవరైనా చుట్టాల ఇంటికి సడన్గా వచ్చినప్పుడు లేదా ఏదైనా స్వీట్ మీకు తినాలనిపిస్తే ఇలా సింపుల్గా చేసేసుకోండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో స్వీట్ ఐటమ్స్ అన్ని ఒక ప్లేలిస్ట్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. కావాలంటే పైన ఐకాన్లో కూడా ఇస్తున్నా మీకు, చూసేయండి. లేదా ప్రొఫైల్ ఓపెన్ చేసి మొత్తం వీడియోస్ చెక్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఉండే రవ్వ కేసరి అయితే సిద్ధం. హల్వా కూడా అనొచ్చు. వీడియో అయితే నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేను మీ shahida.